అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, October మూడు. మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. మొదటి పేతురు రెండు ఐదు. మనమే ఆ సామగ్రి. సజీవమైన రాళ్లతో ప్రభు తన నివాస స్థలమును కట్టుచున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తును మన వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించిన దినముననే ఆయన జీవము మనలో పోయబడును. మన ప్రభువే నాయందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు అని చెప్పుచున్నాడు. మనము నిత్య జీవమును కలిగి ఉన్నాం గనుక సజీవమైన రాళ్ళు అని పిలువబడుచున్నాం. దేవుడు తన ఆత్మీయ ఇంటిని కట్టుటలో సామగ్రిగా మనల్ని వాడుచున్నాడు గనుక మనము రాళ్ళు అని పిలువబడితిమి. ఒకరు నిత్య జీవము కలిగి ఉంటేనే తప్ప క్రైస్తవుడని పిలువబడు హక్కు లేదు. దేవుని ఇంటిలో భాగముగా కూడా కాలేరు. దేవుడు మనలను తన నివాస స్థలముగా కట్టవలనని కోరుట మాత్రమే కాక మనము ఆ నివాస స్థలముగా ఉండవలనని కూడా కోరుచున్నాడు. మానవ మాతృలమైన మనమే నివసించుటకు మనలను ప్రేమించి ధారాళముగా ప్రేమించబడుటకు ఒక ఇల్లు కావాలని కోరుదుము. అలాగే దేవుడు కూడా తాను నివసించి మనలను ప్రేమించి మన ద్వారా ప్రేమించబడుటకు ఒక ఆత్మీయ గృహమును కోరుచున్నాడు. దేవుడు ప్రేమయ్య ఉన్నాడు. ప్రేమ దేవుని ముఖ్యమైన గుణం. అది శాశ్వతమైనది, విశ్వవ్యాప్తమైనది, త్యాగసహితమైనది, మార్పు చెందనిది మరియు మన మానవ గ్రాహ్యమునకు మించినది. మనము ఆయనకు నిత్యమైన నివాస స్థలముగా ఆయనచే కట్టబడవలనని కోరుచున్నాడనున్నది అద్భుతము కాదా? ఇంటి నిర్మాణంలో రాళ్లను వాడినప్పుడు మొదట అవి బండ నుండి కొట్టబడవలెను. తర్వాత సరి అయిన ఉద్దేశం కొరకు వాటిని ఆ ప్రత్యేక స్థలంలో ఉంచుటకు సరిపోవునట్లు చెక్కవలెను. అలాగే మనం కూడా ముఖ్యమైన ఆయన మచ్చులో చక్కగా అమర్చబడినట్లు ప్రభు కూడా మనలను కొట్టి చెక్కవలసి ఉన్నది. ప్రేమతో ఆయన చెక్కుచున్నప్పుడు మనము అప్పగించుకొనుటకు నేర్చుకుని ఎడల ఇతర సజీవ రాళ్లతో సమాధానంగా జీవించగలం. అనేక మంది విశ్వాసులకు ఇతర విశ్వాసులతో కలిసి జీవించుట కష్టముగా ఉండును. వారు సమాధానముగా సంతోషముగా తమకు తాము వేరుగా ఒక మూల నివసించుదురు. అయితే వారికి ఇతరులతో జీవించుటకు కష్టంగా ఉండును. చాలా చిన్న వాటికి కూడా కలహించుదురు. మనం ఇతర విశ్వాసులతో సమాధానముగా జీవించినప్పుడు దేవుని ఇంటి కొరకైన ఆయన మచ్చును అర్థం చేసుకొను మంచి స్థితిలో ఉందుము మరియు మన ప్రయాస అత్యధికముగా ఫలవంతమగును. Praise the Lord.